ఒక అడవిలో ఒక గద్ద, ఒక నక్క జీవించేవి. గద్ద ఎత్తైన చెట్టు పైన గూడు కట్టుకుంది. అదే చెట్టు కింద నక్క తన చిన్న గుహను నిర్మించుకుంది. ఇద్దరు మంచి స్నేహంగా ఉండేవారు. కొద్ది రోజుల తర్వాత నక్క తన పిల్లను చూసుకోమని గద్దకు చెప్పి ఆహారం కోసం వెళ్ళింది. ఇదే అదనుగా వేచి ఉన్న గద్ద కిందకు వచ్చి నక్క పిల్లను తన ముక్కుతో ఎత్తుకుపోయింది. పిల్లను చంపి తినేసింది. తిరిగి వచ్చిన నక్క తన పిల్ల కోసం చూసింది. గద్దని అడిగితే తెలీదు అని చెప్పింది. కానీ గద్ద చేసిన ద్రోహంని పసిగట్టింది నక్క. కానీ గద్ద బలానికి ఎదుర్కోలేక మౌనంగా ఏడ్చుకుంటూ ఉండిపోయింది. మరుసటి రోజు ఉదయం ఆ చెట్టు దగ్గర కొంతమంది గొర్రెను బలిచ్చి కాలుస్తున్నారు. ఆ వాసన చూసి గద్ద మనసులో లోభం పుట్టింది. అక్కడికి వెళ్ళి ఒక ముక్క మాంసం తెచ్చుకుందామా అని అనుకుంది. మెల్లిగా ఎగిరి వెళ్ళి మాంసం కరుచుకొని పైకి ఎగిరింది. కానీ ఆ తొందరలో దాని రెక్కకు నిప్పు అంటుకుంది. ఆ నిప్పు చిన్నగా మొదలై గూడు మొత్తం ఎండు పుల్లల్లో వ్యాపించిపోయింది. క్షణాల్లో మంటలు పెద్దవి అయ్యాయి. ఇంకా ఎగరడం రాని దాని పిల్లలు కాలిపోయాయి. గద్ద కళ్ళ ముందే ఇది జరగడం తట్టుకోలేకపోయింది. నక్కకు ద్రోహం చేయకుండా ఉంటే ఈ రోజు ఇలా జరిగేది కాదు అని ఏడ్చింది. మనం ఎవరికైనా అన్యాయం చేస్తే ఆ అన్యాయం తిరిగి మనకే వస్తుంది. చేసిన కర్మల ఫలితం తప్పించుకోవడం ఎప్పుడూ సాధ్యం కాదు. ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, ద్రోహం చేసిన వాడు చివరికి తానే ద్రోహానికి గురి అవుతాడు.